కంభం ప్రొహిబిషన్ మరియు ఎక్సైజ్ స్టేషన్ పరిధిలో గల పదకొండు మద్యం షాపులను తనిఖీ చేయడం జరిగింది. తనిఖీల సందర్భంగా ప్రతి నౌకర్నామాదారుడికి “AP Excise Suraksha App” ద్వారా మాత్రమే ప్రతి మద్యం బాటిల్ను అమ్మవలసిందిగా సూచనలు ఇవ్వడం జరిగింది. అలాగే, యాప్ ద్వారా స్కాన్ చేసిన తర్వాత మాత్రమే సదరు బాటిల్ ప్రభుత్వ అధీకృత మద్యం అని గుర్తించబడుతుందని, స్కాన్ కాని బాటిల్స్‌ను వెంటనే పక్కన పెట్టి సంబంధిత ఎక్సైజ్ అధికారులకు సమాచారం అందించి వెరిఫికేషన్ చేయవలసిందిగా ఆదేశాలు ఇవ్వబడింది. తనిఖీలలో బీర్ బాటిల్స్‌పై ప్రస్తుతం హీల్ కోడ్ లేకపోవడం వలన అవి స్కాన్ చేయబడలేవని గమనించబడింది. భవిష్యత్తులో బీర్ బాటిల్స్‌పై కూడా హీల్ కోడ్ అమలు చేయబడుతుందని లైసెన్సీలకు తెలియజేయబడింది. అదేవిధంగా, నౌకర్దా నామాదారులు మరియు లైసెన్సీదారులకు మద్యం అమ్మకాలు ఎంఆర్పీ ధరలకు మించి చేయరాదని, ఎక్సైజ్ నియమావళి ప్రకారం మాత్రమే విక్రయాలు జరపవలసిందని సూచనలు ఇచ్చాము. బెల్ట్ షాపులకు మద్యం సరఫరా చేసినట్లయితే సంబంధిత షాపుపై తక్షణమే ఎక్సైజ్ చట్టం ప్రకారం చర్యలు తీసుకోబడతాయని హెచ్చరిక ఇవ్వబడింది. మద్యాన్ని కొనుగోలు చేసే వినియోగదారులకు కూడా “AP Excise Suraksha App” గురించి అవగాహన కల్పించడం జరిగింది. ఇట్లు కంభం ప్రొహిబిషన్ మరియు ఎక్సైజ్ ఇన్స్పెక్టర్.
షాపులో షాపు సంబంధించిన బాటిల్ అని కూడా వస్తుంది మీకు. ఓకేనా? మీరు డౌన్లోడ్ చేసుకోండి. ఓకేనా? ఎక్సైజ్ యాప్ డౌన్లోడ్ చేసుకున్నావా? డౌన్లోడ్ చేసుకొని దాని ద్వారానే మాత్రం ప్రతి ఒక్కరికి సేల్ చేయాలి. ఓకేనా? ఒకవేళ మీరు ఎక్సైజ్ యాప్ డౌన్లోడ్ చేయకుండా సేల్ చేస్తే అది కష్టమైపోద్ది. రేపు మీకు ఆఫ్ షేప్లో మీకు ఇండెంట్ అనేది డిపో నుంచి ఇవ్వరు. అంటే ప్రతి బాటిల్ మీరు ఏం చేయాలి? ఎక్సైజ్ యాప్ ద్వారా స్కాన్ చేయాలి. స్కాన్ చేసిన తర్వాత మాత్రమే కస్టమర్కి ఇవ్వాలి. లేకపోయినట్లయితే మీ మీద కేసు బుక్ చేయడం జరుగుతుంది. ఓకేనా?